నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని నాగారం, నెల్లుట్ల గ్రామాల్లో రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. రేషన్ షాపుల ద్వారా ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయాలని ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకమని స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. రాష్ట్రంలో నిరుపేదల ఆకలి తీర్చేందుకు దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గోపీరాం, తహసీల్దార్ రవీందర్, జనగామ వ్యవసాయ market vice chairman Kolluru Shivakumar, PACS chairman Malga Srisailam, Jeedikal దేవస్థానం అభివృద్ధి కమిటీ చైర్మన్ ఏలే నరసింహులుమూర్తి, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్లు నీలం మోహన్, బూటిరెడ్డి శ్రీలతారెడ్డి, పిఏసీఎస్ డైరెక్టర్లు గుర్రం బాలరాజ్ గౌడ్, పౌర సరఫరాల శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. గ్రామ ప్రజలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈద్ ముబారక్. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమానికి నిన్నటి రోజున శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో నెల్లుట్ల గ్రామానికి వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన ఆర్డీఓ గారు, మన డిఎం సివిల్ సప్లైస్ గారు, మన తహసీల్దార్ గారు, వేదిక పైన పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గ్రామ పెద్దలకు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు బాగా గుర్తుంది, 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టింది. ఆ 2 రూపాయల కిలో బియ్యం పథకము ఎంత పాపులర్ అయిందంటే ప్రతి ఇంట్లో రామారావు ఎవరో తెలిసిపోయింది. రామారావు గారే ఈ పథకాన్ని ప్రవేశపెట్టిండు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని పెట్టి ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజలకు ఏ రకంగా పరిచయం అయ్యారో, దేశంలోనే మొట్టమొదటిసారిగా పేద వర్గాలకు సన్న బియ్యము ఉచితంగా పంపిణీ చేసి రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా ప్రజల గుండెల్లో, ప్రజల హృదయాలలో చిరస్థాయిగా ఉండబోతున్నదని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. గతంలో రేషన్ బియ్యం అంటేనే రేషన్ బియ్యం షాప్లో కొనుక్కున్నామా, ఆ బియ్యాన్ని తీసుకుపోయి పక్క షాప్లో అమ్ముకున్నామా, అంతే తప్ప ఎవరు చాలా తక్కువ మంది రేషన్ బియ్యాన్ని ఇంటికి తీసుకుపోయి వండుకొని తినేవాళ్ళు. ఎక్కువ మంది ఆ రేషన్ బియ్యాన్ని బయట అమ్ముకునేవారు. ఆ రకంగా బియ్యం పంపిణీలో అనేక రకాలైన అవినీతి, అక్రమాలు చోటు చేసుకోవడం, లారీలకు లారీలు, క్వింటాలకు క్వింటాళ్ళు, టన్సుకు టన్స్ బియ్యము ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి, ఈ దేశం నుంచి వేరే దేశాలకు కూడా బియ్యం అక్రమ రవాణా జరిగేది. ఆ బియ్యం అక్రమ రవాణాను అరికట్టాలని, పేద వర్గాలకు ఇచ్చే బియ్యం వాళ్ళు స్వయంగా తినే విధంగా ఉండాలని ఆలోచించి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీకి కట్టుబడి ఏప్రిల్ 1, 2025 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఫేర్ ప్రైస్ షాప్స్లలో సన్న బియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టింది. నేను అనుకుంటున్నా, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ బియ్యం తింటున్నారో, కడియం శ్రీహరి ఏ బియ్యం తింటున్నాడో, రేపటి నుంచి పేదవాళ్ళు కూడా అదే బియ్యాన్ని తినబోతున్నారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇదొక శుభ పరిణామం, అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన పరిణామం ఇది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేకున్నా పేద ప్రజలకు సన్న బియ్యం సరఫరా చేస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి ఇవాళ సన్న బియ్యాన్ని సరఫరా చేస్తున్నాం. మన ఒక్క లింగాలఘనపురం మండలంలోనే దాదాపుగా 2377 క్వింటాళ్ల సన్న బియ్యం ప్రతి నెల సరఫరా చేస్తున్నాం. ఈ 2377 క్వింటాల సన్న బియ్యానికి 40 రూపాయల కిలో చొప్పున వేసుకున్న కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. మన ఒక్క లింగాలఘనపురం మండలంలో ఈ బియ్యంకు ప్రతి నెల ఇవ్వడానికి కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే సంవత్సరానికి 13,000 నుంచి 14,000 కోట్ల రూపాయలు ఈ బియ్యం సరఫరా పైన ఖర్చు చేయబోతున్నారు. దాంట్లో దాదాపుగా 8,000 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే ఒక 5,000 నుంచి 6,000 కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా చేస్తున్న ప్రయత్నం ఇది. కాకపోతే ఒక్క telanganaలో మాత్రమే సన్న బియ్యం ఇస్తున్నాం, వేరే ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యము రేషన్ కార్డ్స్ ద్వారా ఇవ్వడం లేదు. ఇది ఒక గొప్ప నిర్ణయము, చారిత్రాత్మకమైన నిర్ణయము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చక్కగా ప్రతి నెల బియ్యం తీసుకుపోవాలి. అవి కూడా అన్ని ఉచితంగా, ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున, ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి 6 కిలోల చొప్పున బియ్యం ఇస్తున్నాం. అవన్నీ కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఆ బియ్యాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. లింగాలఘనపురం మండలంలోనే నెల్లుట్ల పెద్ద గ్రామం. దాదాపుగా ఇప్పుడే చూశాను నేను, 1680 కార్డ్స్ ఉన్నాయి. అంటే దాదాపుగా 1700 కార్డ్స్ ఈ ఒక్క గ్రామంలోనే ఉన్నాయి. దాదాపుగా 330 క్వింటాళ్ళు ప్రతి నెల కావాలి. ఈ ఒక్క ఊర్లోనే 330 క్వింటాళ్ళ సన్న బియ్యం పంపిణీకి కావాలి. దీన్ని 3 ఫేర్ ప్రైస్ షాప్ ద్వారా సక్రమంగా పంపిణీ చేసే బాధ్యత తహసీల్దార్ గారు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. గతంలో లాగా అవినీతి జరగకుండా, అక్రమాలు జరగకుండా, బియ్యం అక్రమ రవాణా జరగకుండా, ఇప్పుడు బియ్యం సన్న బియ్యం వచ్చినాయి, కావాలని డీలర్లు ఏమైనా చేయగలరా? అంతకుముందు దొడ్డు బియ్యం ఎవడు కొనపోయేది, ఇప్పుడు సన్న బియ్యం కాబట్టి ఏడైనా కొంటాడు. కాబట్టి డీలర్ల మీద ఒక కన్నేసి పెట్టాలి, జాగ్రత్తగా బియ్యం పంపిణీ జరగాలి. అంతా కూడా ఆన్లైన్లో ఉంది కాబట్టి పాపం వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు సన్న బియ్యం ఖచ్చితంగా ప్రతి కార్డు హోల్డర్కి ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఇక నెల్లుట్ల గ్రామానికి వచ్చే వరకు ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ఈ రోడ్డు గతంలో ఉన్న మన సర్పంచ్ గారు వారి ఆధ్వర్యంలో దాదాపు కోటి రూపాయలతో బ్రహ్మాండంగా ఈ రోడ్డు మనం అక్కడి వరకు వేసుకున్నాం. శ్మశాన వాటిక వరకు వేసుకున్నాం, ప్రకృతి వనం వరకు వేసుకున్నాం. బ్రహ్మాండంగా ప్రకృతి వనం కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఆ ప్రకృతి వనం పోయడానికి తోవలేదు, శ్మశాన వాటిక పోయడానికి కూడా తోవలేదు. ఆ వాగు మీద ఉన్న ఆ బ్రిడ్జ్ కొట్టుకపోయింది, అవతల ఉన్న ఆ బ్రిడ్జ్ కూడా కొట్టుకపోయింది. ఒకటే వాగు రెండు దిక్కుల బ్రిడ్జ్ని కొట్టేసింది. ఈ రెండు దిక్కుల తెగిన వాగు మీద ఉన్న ఆ బ్రిడ్జ్లను మీకు వర్షాకాలం లోపల కట్టించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. పడితే మళ్ళీ కట్టడానికి ఇబ్బంది అవుతుంది, కట్టలేము కూడా. కాబట్టి జూన్ జూలై లోపల త్వరితగతిన ఇంజనీర్లకు చెప్పి ఎస్టిమేట్ వేయించి ఏదో ఒక ఫండ్స్ నుంచి దాన్ని మంజూరు ఇప్పించి ఆ రెండు పనులు కూడా పూర్తి చేస్తాను. అదేవిధంగా ఇంత పెద్ద ఊర్లో లైబ్రరీ లేదు, జాగా ఉందన్నారు. తక్షణమే మీరు ఎస్టిమేట్ చేయించండి, నేను లైబ్రరీ బిల్డింగ్కు మంజూరు ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి మనకు. ఈ నెలలోనే 15వ తారీఖు 20వ తారీఖు వరకు ఈ నెలలోనే మీ పెద్ద గ్రామానికి ఎక్కువైతే ఇయ్యలేను, ఎందుకంటే మనకు వచ్చినాయి 3500 ఇండ్లే, అన్ని గ్రామాలకు సదరాలి.
మీ పెద్ద విలేజ్కి తగ్గట్టే, మీ సైజుకి తగ్గట్టే వస్తాయి. కానీ అన్ని గ్రామాలకు సదరాలి, అన్ని గ్రామాలకు సదరాలి. కాబట్టి కొంచెం అన్ని గ్రామాలు నెల్లుట్లకే ఇచ్చిళ్ళు, ఒక నెల్లుట్ల వాళ్ళు ఓట్లేస్తేనే గెలిచిల్లా మీరు అంటారు నన్ను. కాబట్టి అందరికి కూడా అన్ని గ్రామాలకు కాస్తో కూస్తో ఎక్కువ తక్కువ అన్ని గ్రామాలకు సదరాలి. తప్పకుండా మీ గ్రామానికి పెద్ద గ్రామం అంటే తప్పకుండా మీకు ఎక్కువనే వస్తాయి ఇండ్లు. త్వరలోనే ఆ ఇండ్లు ఇస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటూ, మన వాగు మీద రెండు చిన్న చిన్న కాజువేలు కానీ, లేదా మన లైబ్రరీ బిల్డింగ్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా ఈ నెల లోపల మంజూరు ఇప్పించి పనులు చేపిస్తారని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మా నెల్లుట్ల గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.